ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త 15వ అధ్యాయం 21వ వచనం నుంచి. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట ఆయనను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, యేసు ఎక్కడి నుండి బయలుదేరి తూరు సీదోన్ల ప్రాంతంలో బయలుదేరి, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోన్ల ప్రాంతంలోకి వెళ్ళగా ఆయన ఒక చోట నుండి మరొక చోటకి వెళ్ళడం జరిగింది. ఇదిగో ఆ ప్రాంతం నుండి, ఏ ప్రాంతం అది? ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఆమె కుమార్తె బహు బాధపడుచుందంట. బాధపడుతున్న కారణాన్ని బట్టి తల్లి ఎంతగానో కేకలు వేస్తూ దేవుని బ్రతిమలాడుతూ చూస్తున్నాం ఇక్కడ. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదంట. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఏమంటున్నారు? ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆమె ఎంతగానో కేకలు వేస్తూ ఎంతగానో ఇబ్బందికి గురి చేస్తుందంట. ఆ కేకలు, ఆ అరుపులు చాలా ఎలాగుంది, చాలా శబ్దంతో కూడుకున్నవై ఉన్నవి. ఆ శిష్యులకు చాలా ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉంది. వారు ఏమంటున్నారు? అయ్యా, ఈమెని పంపించి వెయ్యి, మన వెంబడి వస్తూ కేకలు వేస్తుంది అని చెప్పడం జరిగింది. అప్పుడు ఇక్కడ చూడండి 24 వచనం, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల వద్దకే కానీ మరి ఎవరి వద్దకు నేను పంపబడలేదనెను. ఏం చెప్తున్నాడు యేసయ్య? నేను ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల వద్దకే వచ్చాను కానీ మరి ఎవరి వద్దకు నేను పంపబడలేదు అని చెప్పడం జరిగింది.
ఇక్కడ ఒక మాట మనం గ్రహించాలి. ఇశ్రాయేలు ఇంటివారిగా చేసుకున్న ఇంటివారైన ప్రతి ఒక్కరూ ఇంటివారిగా చేసుకున్న యేసయ్య ఏమని చెప్తున్నాడు? ఇశ్రాయేలు ఇంటివారై నశించిపోయిన గొర్రెల వద్దకు నేను వచ్చాను అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, గొర్రెలు అంటే ఎవరు? మనమే ప్రజలము, మనమే మనుషులము, మనమే. మనం దేవుని యొక్క కృపను పొంది దేవుని యొక్క కార్యాలు తెలుసుకొని దేవునితో సహవాసం చేస్తూ మరలా గొర్రెల వలె తప్పిపోయిన పరిస్థితులు, పాపంతో శాపంతో నశించిపోయే జీవితాలను జ్ఞాపకం చేసుకొని ఆయన ఏం చేశాడు? తండ్రి తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించాడు, మన యొక్క నశించిపోయే జీవితాలను రక్షించడం నిమిత్తం. ఆయన మన నశించిపోయే మన జీవితాలను ఆయన బాగు చేశాడు, రక్షించాడు. ఆయన కృపతో మనల్ని కాపాడుతున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆ స్త్రీతో ఆ మాట చెప్పడం జరిగింది. అయినను చూడండి 25వ వచనము, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. ఏమంటుంది? శిష్యులు పంపించివేయమన్నారు అని, పంపించివేయమని ఎవరిని బ్రతిమలాడుకున్నారు? యేసయ్యను బ్రతిమలాడుకున్నారు. అది కూడా వింది. దేవుడు ఏమంటున్నాడు? యేసయ్య, నేను ఇశ్రాయేలు కొరకు ఇశ్రాయేల్లో నశించిపోయే గొర్రెల కోసం వచ్చాను కానీ వేరొకరి కోసం నేను రాలేదని చెప్తున్నాడు. అయినా సరే ఆమె ఏమాత్రము వెళ్ళిపోలేదు, ఏమాత్రము దేవుని విడిచిపెట్టలేదు. మనము అయ్యో ఇంకా ప్రార్థన చేస్తున్నాం, ఇంకా జరగడం లేదు, ఇంకా జరగడం లేదని పూర్తిగా విడిచిపెడతాం. ఆమె మనలాగా లేదు. ఆవిడ ఎంతో విశ్వాసంతో ఉంది, పట్టుదలతో ఉంది. తను అనుకున్నది సాధించే వరకు దేవుణ్ణి ఏమాత్రం విడిచిపెట్టని పరిస్థితి మనం చూస్తున్నాం. చూడండి, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. అయినను దేవుడు చెప్పినా సరే ఆయనకు మ్రొక్కి సహాయం చేయమని బ్రతిమలాడుతుంది. దేవుడు ఏమంటున్నాడో చూడండి, 26వ వచనము, అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, దేవుడు ఏం చెప్తున్నాడు? పిల్లలు తినే రొట్టెని తీసుకొని కుక్క పిల్లలకు వేయడం యుక్తం కాదు కదా అని చెప్పాడు దేవుడు. నిజమే కదా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, పిల్లలు తినే రొట్టెను కుక్క పిల్లలకు వేస్తామా? వేయం కదా, అసలు ఎవ్వరు వేయరు. మరి ఎవ్వరు వేయరు. ఇంకా వేస్తారు అనేవారు ఎవరైనా ఉంటే వారి స్వభావాన్ని బట్టి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరు పిల్లలు తినేదాన్ని కుక్క పిల్లలకు వేయడానికి ఇష్టపడరు.
27వ వచనం, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. ఏమంటుంది? నిజమే ప్రభువా, మీరు చెప్పింది నిజమే, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పింది. అది ఎంతో ఆ మాట ఎంతో వినసొంపుగా, ఎంతో తగ్గింపుగా, ఎంతో వినయంతో కూడుకున్నదై ఉంది. దేవునికి ఏమని చెప్తుంది? దేవుడు చెప్పిన దానికి సమాధానం చెప్తుంది. నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానులు బల్ల మీద నుండి పడు ముక్కలు తింటాయి కదా అని చెప్పింది. అందుకు దేవుడు ఎంతగానో సంతోషపడ్డాడు. చూడండి ఏమంటున్నాడు ఆయన. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీ కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే దేవుడు చెప్పాడో ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందిందట. స్వస్థత పొందింది. ఆవిడేం చేసింది? కనాను స్త్రీ దేవుని బ్రతిమలాడుకుంది. దేవుని దగ్గర నుంచి బ్రతిమలాడుకునే పరిస్థితిని దూరం చేయాలని ఎన్ని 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 అనుభవాలు ఎదురైనప్పటికీ ఏ మాత్రము ఆమె తొలగిపోలేదు, ఏ మాత్రం దేవుని విడిచిపెట్టి పారిపోలేదు. అయినప్పటికీ ఆమె బ్రతిమలాడింది, ఎంతగానో కేకలు వేసింది, దేవుణ్ణి వదిలిపెట్టలేదు. ఆయన నా దేవుడు సహాయం చేస్తాడు, ఈ దేవుడు గొప్ప దేవుడు, ఈ నామంలో స్వస్థత ఉంది అని ఆమె మాత్రము దేవుని వదిలిపెట్టకుండా బ్రతిమలాడింది. ఆమె యొక్క విశ్వాసాన్ని దేవుడు ఏం చేశాడు? విశ్వాసాన్ని బట్టి అమ్మ నీ విశ్వాసం గొప్పది అని చెప్పాడు. ఆమె విశ్వాసాన్ని చూచాడు, ఆమె పట్టుదలను చూచాడు, ఆమె దేవుని విడువని పరిస్థితిని చూచాడు, ఆమె కేకలు వేసే పరిస్థితిని చూచాడు, ఆమెను ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించి ఏమని చెప్తున్నాడు? 28వ వచనంలో చూడండి, నీవు కోరినట్టే అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆమె ఏం కోరుకుంది? తన బిడ్డకు స్వస్థత కావాలని కోరుకుంది. ఆమె కోరినట్టే ఆమెకు జరిగింది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మన జీవితాల్లో, నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితాల్లో, వాక్యం వింటున్న మనందరి జీవితాల్లో మనం కూడా చాలాసార్లు దేవుణ్ణి అడుగుతాము. దేవుడు ఇంకా చేయట్లే, ఇంకా చేయట్లేదని మనం దూరం అయిపోతాము. ఇంకా చేయట్లే, ఇంకా చేయట్లేదని మనం ఓపికగా ఉండే వారంగా ఉండం. ఓపిక లేని వారమే మనం దూరంగా వెళ్ళిపోతాము. దేవుడు ఏం చేశాడు? ఆమె ఇశ్రాయేలీలోని గొర్రె కాకపోయినప్పటికీ ఆమెను ఎంతగానో ప్రేమించాడు. మరి నిన్ను నన్ను మనల్ని ఆయన ఒక గొర్రెలుగా చేసుకున్నాడు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో, మా అందరి జీవితంలో మనం దేవుణ్ణి బ్రతిమలాడుతున్నప్పుడు మనకు కొన్ని కార్యాలు అవ్వకపోతే మనం దూరంగా వెళ్ళిపోతున్నాం. ఒకసారి పరీక్షించుకుందాం. అలా కాకుండా కనాను స్త్రీ వలె మనం కూడా దేవుణ్ణి బ్రతిమలాడుకుంటూ ఆయన చెప్పే ఆయన స్వస్థత ఇచ్చే హస్తాల వైపు చూస్తూ, ఆయన వైపు చూస్తూ, కేకలు వేస్తూ, ఆయన బ్రతిమలాడుతూ ఆమె దేవుణ్ణి వదిలిపెట్టకుండా ఉంది. ఆ రీతిగా మనం కూడా ఆ కనాను స్త్రీ వలె మనం కూడా ఉంటే మనం కూడా మన జీవితాల్లో ఎన్నో కార్యాలు చూస్తూ మనము సంతోషభరితులం అవుతాము. ఆ కనాను స్త్రీ ఆ సంతోషానికి అవధులు ఉంటాయా? లేవు. ఎప్పుడైతే దేవుడు నీవు కోరినట్టే అవునుగాక అనగానే ఏం జరిగింది? ఆమె కుమార్తె స్వస్థత పొందింది. ఆ స్వస్థతను పొందుకుంది. మరి నీ జీవితంలో స్వస్థత లేదా? అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా? లేకపోతే కృంగిపోతున్నావా? సతమతమవుతున్నావా? అలాగే వ్యాధులు, బలహీనతలు, బంధకాలు, ఇంకా రకరకాల సమస్యలతో నువ్వు ఇబ్బంది పడుతున్నావా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా కనాను స్త్రీ వలె దేవుణ్ణి మనం వదలకుండా ఆయన పాదాలు చెంత చేరి మనం బ్రతిమాలుకుంటే మనమెవరము? ఇశ్రాయేలీయుల వంశంలోని గొర్రెలం మనము దేవుని బ్రతిమలాడుకుంటే మనకు సహాయం చేస్తాడు. మరి ఆ స్త్రీని కూడా దేవుడు కరుణించాడు. దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని కేకలు వేసింది. మరి దేవుడు ప్రతి ఒక్కరిని కరుణించే దేవుడు. ఇశ్రాయేల్ వంశంలోని వారినే కాదు, దేవుని యొక్క సహాయం కోరే ప్రతి ఒక్కరిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కాకపోతే విశ్వాసంతో మనం ఆ కనాను స్త్రీ వలె మనం కూడా విశ్వాసం కలిగి ఆయన వేడుకుంటే ఆయన మనకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల దయామయుడా, సర్వశక్తిమంతుడా తండ్రి, ఆ కనాను స్త్రీ ప్రభ నిన్ను వదలకుండా ప్రభ బ్రతిమలాడుకుంది ప్రభ. నాయన యేసయ్య, కుక్క పిల్లలు కూడా యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తింటాయి కదయ్యా అని చెప్పినప్పుడు ప్రభ నువ్వు సంతోషపడి ప్రభ, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్టు అవునుగా కానీ చెప్పావు ప్రభా. ఆ గడిలోనే తన కుమార్తె స్వస్థత పొందింది ప్రభా. తండ్రి గొప్ప దేవుడు అయ్యా, ప్రేమమయుడు అయ్యా తండ్రి, మేము కూడా ప్రభ నీ పాదాల చెంత చేరి ప్రభ బ్రతిమలాడుకుంటే మా యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడు కొన్నావు తండ్రి. ఏ అయితే ప్రభా కదలక తండ్రి నాయన సమస్యలు కదలని స్థితిలో ఉన్నాయో అవి కదిలించే దేవుడు నువ్వయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి ప్రభా. తండ్రి, ఆ కనాను స్త్రీ వలె ప్రభు విశ్వాసం కలిగి ప్రార్థించుకొని వేడుకునే కృపను మా అందరికి అనుగ్రహించండి అయ్యా. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు. ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.